Where you I will be.
Hi అండి అందరికీ. ఈరోజు నేను బ్రేక్ఫాస్ట్ కోసం ఇలాగా బియ్యం రవ్వతోటి రొట్టె చేస్తున్నానండి. మామూలుగా ఇడ్లీ పిండి రొట్టె అలా చేసుకుంటాం కదా, అదేవిధంగా ఇది కూడా అన్నమాట. ఈ బియ్యం రవ్వతోటి ఉప్మా కూడా చేస్తూ ఉంటారు, ఉప్మా కూడా చేసుకోవచ్చు. ఒక కప్పు మినపగుళ్ళండి. ఒక కప్పు మినపగుళ్ళు వేసుకొని ఒక రెండున్నర కప్పులంతా బియ్యం రవ్వ వేసుకోవాలన్నమాట. ఈ కప్పుతోటి రెండున్నర కప్పులు వేస్తున్నాను బియ్యం రవ్వ అండి ఇది. అలాగే జొన్న రవ్వతో చేసుకోవచ్చు, రాగి రవ్వతో కూడా ఇదే విధంగా చేసుకోవచ్చు అనమాట. సేము రెండున్నర కప్పుల రవ్వ వేస్తున్నాను. ఈ రవ్వ కూడా కడిగేసి నానబెట్టుకోవాలి. ఫస్ట్ రవ్వ నానబెట్టుకోవాలండి, ఎందుకంటే ఇది బియ్యం రవ్వ కాబట్టి కొంచెం ఎక్కువసేపు నానిద్ది. అదే మామూలుగా మినపగుళ్ళు అనుకోండి, ఒక గంట నానిపోయినా కూడా సరిపోతుందన్నమాట. ఎక్కువసేపు నానాల్సిన అవసరం లేదు. ఫస్ట్ అయితే రవ్వ నానబెట్టేసుకోవాలి. ముందు రవ్వ బాగా నానాలన్నమాట. లేదంటే అవి తినేటప్పుడు గట్టిగా తగులుతూ ఉంటుంది అనమాట, గింజల్లాగా, అంటే ఆ రవ్వ తగులుతూ ఉంటుంది. రవ్వ ఎక్కువసేపు నానబెట్టుకోవాలి. మినపగుళ్ళు ఒక గంట నానబెట్టినా కూడా సరిపోతుందన్నమాట. ఇందులో వాటర్ పోసేసి ఒకసారి వంచేసి పక్కన పెట్టేసుకుంటే సరిపోయిద్ది. బాగా ఏం కడగక్కర్లేదు. ఒకసారి కలిపేసుకొని వాటర్ పోసేసి ఆ వాటర్ అంతా తీసేసి మళ్ళీ మంచి వాటర్ పోసేసుకొని నానబెట్టుకోవాలి. ఆ తర్వాత ఇదిగో మినపగుళ్ళు అయితే మిక్సీలో వేసి ఒక గంట నానబెట్టాను అనమాట. మిక్సీలో వేసి పిండి పట్టేస్తున్నాను. మిక్సీలో అయినా వేసుకోవచ్చు, లేదంటే గ్రైండర్లో కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. కొంచెం గట్టిగా వేసుకోవాలి, ఇడ్లీ పిండిలాగా గట్టిగా చేయాలన్నమాట పిండి. ఆ పిండిలో ఇంకా ఆ రవ్వ శుభ్రంగా కడిగి పక్కన రవ్వ కడిగాం కాబట్టి ఇంకా నానిపోయి ఉంటుంది, కడగాల్సిన అవసరం ఏమి ఉండదండి. ఇంకా ఆ రవ్వ పిండేసి ఇలాగ ఈ పిండిలో వేసేసుకోవటమే. ఇలా కొంచెం గట్టిగా పిండి వేసుకోవాలన్నమాట. మనము రొట్టెలాగా చేస్తున్నాం కదా, అందుకని పిండి అనేది కొంచెం గట్టిగా ఉంటేనే మంచిది. ఎందుకంటే ఇప్పుడు ఎండాకాలం కదండి, మనం ఎంత గట్టిగా పెట్టినా కూడా ఈ ఎండకి పలచన పడిపోతూ ఉంటుంది. ఏ పిండి అయినా సరే, ఇడ్లీ పిండి అయినా సరే, దోశ పిండి అయినా సరే కొంచెం ఎక్కువసేపు బయట ఉంచకూడదనమాట. కొంచెం నానిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఎండకి బాగా ఎక్కువ నానిపోయినా కూడా అది పాడైనట్టుగా వస్తుంది అనమాట స్మెల్. చూసుకొని వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి నానిపోయింది అనుకున్నప్పుడు. ఇదైతే రవ్వ ఒక నాలుగైదు గంటలు నానబెట్టానండి. మినపగుళ్ళు అయితే ఒక గంటే నానబెట్టాను. ఈ పిండి మాత్రం ఒక నాలుగు గంటల సేపు నానబెట్టి మనకి ఎక్కువ నానిపోతుంది అనుకుంటే కనుక ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. నేనైతే నైట్ చేసేసుకొని ఇంకా ఉదయమే రొట్టె వేసాను అనమాట. ఇప్పుడు నైట్ కూడా తొందరగా పుల్లగా అయిపోతుందండి, చూసుకోవాలి. పుల్లగా అవుతుంది అనుకుంటే కనుక ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే బాగుంటుంది. ఇలా కలిపేసుకొని మూత పెట్టి పక్కన పెట్టేస్తున్నాను.
మన ఇడ్లీ పిండి కలుపుతాం కదండి, అలాగే ఇంకా ఇడ్లీ పిండిలాగా కలిపేసుకొని పక్కన పెట్టుకోవటమే. ఇది పిండి అయితే రెడీ అయిపోయిందండి. బాగా నానాలన్నమాట. ఇది నానితే కొంచెం ఉబ్బిద్ది, బాగుంటుంది. ఇంకా ఉదయమే ఇలాగా పూజ అయిపోయిన తర్వాత ఇంకా టీ తాగేసాము. టీ తాగిన తర్వాత ఇంకా నేను రొట్టె వేద్దాంలే అని చిన్నగా ఉప్పు వేస్తున్నాను అనమాట. అందులో ఒక స్పూన్ ఉప్పు వేసేసి కలిపేసుకొని పక్కన పెడుతున్నాను. ఆ తర్వాత ఇంకా చట్నీ చేస్తాను. చట్నీకి అయితే పచ్చిమిరకాయలు ఫ్రై చేసుకోవాలండి. కొన్ని పచ్చిమిర్చి ఫ్రై చేస్తున్నాను అనమాట. ఈ పిండి కలిపేసి పక్కన పెట్టి మిర్చి అయితే కడిగేసి రెడీగా పెట్టుకున్నాను. బాండీ కూడా పెట్టేశాను. ఇంకా ఫ్రై చేయటమే. పల్లీలు అయితే ఆల్రెడీ వేయించినవి ఉన్నాయండి. కొన్ని పల్లీలు, కొన్ని అదే పుట్నాలు, పచ్చి శనగపప్పు అంటారు కదా, ఆ శనగపప్పు కూడా వేసేసి చేస్తానన్నమాట. ఓన్లీ పల్లీలతోటి కూడా చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే బాగుంటుందని రెండు రెండు యాడ్ చేసి చేస్తున్నాను. ఇదైతే మూత పెట్టేసి పక్కన పెట్టేశానండి. ఇంకా చట్నీకి రెడీ చేసుకుంటున్నాను అనమాట. కొన్ని పల్లీలు వేయించినవి ఉన్నాయి, అవి వేసేసి చేసేస్తాను ఈరోజు. ఇంకా అయిపోయినాయిలే, కొన్నే ఉన్నాయి అన్నమాట. ఇంకా కొన్ని పుట్నాలు యాడ్ చేసేసి ఆ పచ్చిమిరకాయలు కూడా ఇందులో యాడ్ చేసేసి మిక్సీ పట్టేయడమే. ఆ తర్వాత తాలింపు పెట్టేస్తాను. చట్నీ అయితే సింపుల్గా చేస్తున్నానండి. టిఫిన్ సెంటర్లో చేసే రెడ్ చట్నీ చేయమని అడుగుతున్నారు. చేస్తానండి తప్పకుండా. వాటికి కావాల్సినవి అన్నీ తీసుకురావాలి కదా, తీసుకొచ్చి చేసి చూపిస్తాను. మా టిఫిన్ సెంటర్లో ఎలా చేస్తామో ఆ విధంగా చేసి చూపిస్తాను అనమాట. ఇగో మిర్చి కూడా ఫ్రై అయిపోయినాయండి. లైట్ లైట్గా ఫ్రై చేశాను అనమాట, మరీ ఎక్కువ ఫ్రై చేయకుండా. టిఫిన్ సెంటర్ అయితే మాత్రం వేరే వాళ్ళకి ఇచ్చేసామండి. ఇంకా మేమైతే చేయట్లేదు, ఎందుకంటే చేయలేకపోతున్నాం అనమాట. అంకుల్ గారికి కూడా అంతేం బాగోట్లేదు, ఇంకెందుకులే పని చేయలేమని చెప్పి వేరే వాళ్ళకైతే ఇచ్చేసాము. ఇంకా చూస్తాము ఎక్కడన్నా పెడదామా వద్దా అనేది కొన్ని రోజులు రెస్ట్ తీసుకున్న తర్వాత ఆలోచిద్దాంలే అని ఊరుకున్నాం అనమాట. చూస్తాము. ఇక చట్నీ అయితే రెడీ అయిపోతుందండి. ఇంకా రొట్టె వేయడానికి పెనం అయితే పెట్టేశానండి. కొంచెం వాటర్ వేసి తుడిచేస్తున్నాను. మరీ ఎక్కువ కాక రాకుండా పెట్టానండి, కొంచెం తక్కువ కాక వచ్చేలాగే పెట్టాను అనమాట. ఇప్పటి వరకు సిమ్లోనే పెట్టాను.
ఉప్పు వేసేసి చట్నీలో ఇక్కడ పెట్టేశాను అనమాట. ఉప్పు తీసుకొచ్చి, ఈ జాడి అంటే భయం అనమాట, చేతులు జారిపోతాయి నాకు. జాడి అయినా ఏదైనా గాజు కానీ ఉందంటే ఎప్పుడు చేయి జారిపోతాయో తెలీదు, అందుకని చెప్పి జాగ్రత్తగా పెడుతున్నాను అది. అలాగే పిండి ఉప్పు వేసి కలిపి పెట్టాను కదండి ఇందాక. ఇప్పుడు రొట్టె వేస్తున్నాను అనమాట. మామూలుగా పాన్లో కూడా వేసుకోవచ్చు, ఇలాగ పెనం మీద కూడా వేసుకోవచ్చు అనమాట. ఈ పెనం మీద అయితే పెద్ద పెనం కదండి, రెండు మూడు వచ్చేస్తాయి. నేనైతే ఒకటి వేస్తున్నానండి. ఒకటి వేసేసి కొంచెం చుట్టూరు ఆయిల్ వేసేసి మూత పెట్టేస్తాను. దీని మీద మూత పెడితే ఏంటంటే పైన కూడా కొంచెం మగ్గినట్లుగా ఉడికిద్ది అనమాట రొట్టె. ఇంకా లావుగా కూడా వేస్తారండి కొంతమంది, మరీ అంత లావుగా ఏం బాగోదని నేను కొంచెం ఇలాగ వేసాను అనమాట. అలాగే మూత పెట్టేస్తున్నాను. మామూలుగా మన పాన్ ఉంటుంది కదండి, కూరలు వండుకుంటాం కదా, దాంట్లో కూడా వేసుకోవచ్చు అనమాట. అందులో కూడా ఒక రొట్టె చేసేస్తాను అనమాట. ఇద్దరికి వస్తుంది కదా, అలా చేసుకుంటే తొందరగా అయిపోతుంది పని అని ఇంకా దాని మీద బాండి పెడదామని స్టవ్ అయితే కొంచెం జరిపాను. జరిపేసి దాని మీద పాన్ పెట్టేసి దాని మీద ఒక రొట్టె వేసేస్తాను. అప్పుడు ఇవి అది ఇది రెండు రెడీ అయిపోతాయి కదా, చక్కగా పని కూడా తొందరగా అయిపోతుంది. ఎక్కువసేపు మనం స్టవ్ దగ్గర నుంచునే పని లేకుండా. అందులో కొంచెం ఆయిల్ వేసేసుకొని ఇందులో తాలింపు చేద్దామని ఈ బాండీలో స్టవ్ వెలిగిస్తున్నానండి. కొంచెం తాలింపు చేసేస్తాను. చట్నీ రెడీ అయిపోయింది, మిక్సీలో వేసేసాను. ఆ చట్నీ కూడా మిక్సీలోకి గ్రైండర్లోకి తేడా ఉంటుంది టేస్ట్ కూడా. కానీ ఇప్పుడు గ్రైండర్లో వేసామనుకోండి అదంతా కడగాలన్నమాట, అందుకని ఎందుకులే అని నేను మిక్సీలో వేసేసాను. టిఫిన్ సెంటర్లో అనుకోండి అన్నీ చక్కగా రెడీగా ఉంటాయి, పెద్ద గ్రైండర్లు ఉంటాయి కదా, సింపుల్గా చేసేస్తాను అనమాట అక్కడైతే. ఇక్కడ గ్రైండర్ ఏంటంటే మాకు కిచెన్లో పెట్టుకోవడానికి ఎక్కువ ప్లేస్ లేక హాల్లో పెట్టాను అనమాట. మళ్ళీ అవన్నీ ప్లగ్ పెట్టుకొని అవన్నీ చేసుకొని వేసుకోవాలి గ్రైండర్లో. గ్రైండర్లో అయితే టేస్ట్ బాగుంటుందండి. నేను రేపు వేసి చూపిస్తాను, నేను కొబ్బరి చట్నీ చేసి చూపిస్తాను మీకు. అసలు మిక్సీలో కంటే కూడా అసలు చాలా బాగుంటుంది అనమాట. ఆ నలిగే విధానంలో మనం రోట్లో చేస్తాం కదండి, ఆ విధంగా వస్తుంది అనమాట. మనం గ్రైండర్లో వేసుకుంటే రోట్లోనే చేయాల్సిన అవసరం లేదు, చక్కగా గ్రైండర్లో కూడా వేసుకోవచ్చు. తాలింపు కోసం ఇదిగో తాలింపు గింజలన్నీ యాడ్ చేస్తున్నాను అనమాట. మినపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ యాడ్ చేసేసి రెండు ఎండుమిరగాయలు కూడా వేస్తున్నాను. మేము చేసుకుంటే ఎక్కువ తాలింపు చేస్తే చేస్తాను, లేకపోతే లేదండి. ప్రశాంత్ అయితే మాత్రం తాలింపు లేకపోతే చట్నీ అయితే అస్సలు తినడనమాట వాడు. కొంచెమే చేసినా కూడా తాలింపు కూడా చేస్తాను నేను రోజు.
ఇది బాండి పెట్టాను కదండి, అది వేడెక్కిన తర్వాత ఆయిల్ వేడయిన తర్వాతే వేయాలండి రొట్టె. లేదంటే మళ్ళీ మంచి కలర్గా రాదనమాట. వేడి అవ్వకముందే మనం రొట్టె వేసేసాము అంటే కలర్ రాదు ఎక్కువ. రెండు ఎండుమిరగాయలు వేసాను. ఇందులో కొంచెం బెల్లం వేసామనుకోండి తీపి రొట్టెలాగా అవుతుందన్నమాట. కొందరు అలా కూడా చేసుకుంటారండి, బెల్లం వేసి కూడా చేసుకుంటారు. ఏం లేదు, ఇందులో ఉప్పు వేయకోకుండా బెల్లం యాడ్ చేసుకోవాలి. చక్కగా కలిపేసుకోవాలన్నమాట కొలత ప్రకారము. అది కొంచెం లావుగా వేసుకున్నాము అంటే ఆ రొట్టె కూడా బాగుంటుంది. కొంచెం కొబ్బరి కూడా యాడ్ చేయాలండి అందులో, బాగుంటుంది అనమాట. నేను ఎప్పుడైనా కుదిరినప్పుడు చేస్తాను, ఎక్కువ వీడియోలు కూడా ఏమీ చెయ్యట్లేదు అనమాట, నేను తక్కువగా చేస్తున్నాను. ఈ టిఫిన్ సెంటర్లో చేసే రెడ్ చట్నీ మాత్రం చేస్తానండి తప్పకుండా. అందులో రొట్టె వేస్తున్నాను అనమాట. ఆ పాన్లో ఓ రెండు గెరిట్లు అలాగా వేసేసానంటే అది కూడా చక్కగా ఫ్రై అవుతూ ఉంటుంది కదా. ఈలోపు చట్నీకి తాలింపు కూడా చేసేసాను. ఒక బౌల్లోకి తీసేసి చట్నీ తాలింపు దాని మీద వేసేస్తాను అనమాట. బౌల్లోకి తీసానండి చట్నీ, అందులో తాలింపు వేసేసాను. అంటే పోపు పెట్టేశాను అనమాట. కొందరు పోపు అంటారు, కొందరేమో తాలింపు అంటారు, మేమైతే తాలింపు అనే అంటాము. అలా అలవాటు అయిపోయిందనమాట. ఇంకా రొట్టె కూడా రెడీ అయిపోయిందండి. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. గోల్డ్ కలర్లో రావాలన్నమాట. ఈ విధంగా మనము ఎక్కువసేపు నానబెట్టాం కాబట్టి ఇంత కలర్ వచ్చిందండి, లేదంటే ఎక్కువ కలర్ రాదనమాట. ఇదేంటంటే అప్పటికప్పుడు కూడా చేసేసుకోవచ్చండి, రొట్టె బాగానే ఉంటుంది. వెంటనే కలిపిన వెంటనే కూడా చేసుకోవచ్చు. అదొక రకమైన టేస్టు, ఇదొక రకమైన టేస్ట్ ఉంటుందన్నమాట. అలా కూడా చేసుకోవచ్చు అప్పుడప్పుడు కావాలి అనుకుంటే కనుక. రొట్టె రెడీ అయిపోయిందండి. ఇంకా తీసేస్తున్నా, ప్లేట్లోకి తీసేసి ప్లేట్లో పెడదాంలే అని. ఈ పెనం మీద అయితే భలే బాగా వచ్చిందండి అసలు. నాకు ఇంకా పాన్లోనే సరిగ్గా రాలేదన్నమాట, అంటుకుపోయినట్టు అయింది. నేను తొందరగా అవుతుంది కదా అని చెప్పి రెండు విధాలుగా చేస్తే పెనం మీదేమో చాలా అందంగా వచ్చింది, ఆ పాన్లోదేమో సరిగ్గా రాలేదన్నమాట, అంటుకుపోయి నల్లగా వచ్చింది, నీట్గా రాలేదు. ఇంకొక చిన్నది కూడా రెడీ చేశానండి. చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా రొట్టె అయితే ఈ విధంగా చేసుకోవచ్చండి. ఇంట్లో బ్రేక్ఫాస్ట్ ఉదయమే కావాలంటే ఈ విధంగా చేసుకోవచ్చు, లేదంటే ఈవినింగ్ కూడా చేసుకోవచ్చండి. బాయ్ అండి, ఉంటానండి.
Me, where you I will be.